వాగర్ధావసంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శివాయ గురవే నమః. ప్రేక్షకులందరూ కూడా నమస్కారము. నేను మీ హరిహర శర్మ. కార్తీక మాసాన్ని మనమందరం కూడాను శివకేశవుల యొక్క ఆరాధనలో ఓం కార్తీక దామోదరాయ నమః అనుకుంటూ భక్తి శ్రద్ధలతో నెలనాళ్ళు కూడాను అటు పరమేశ్వరుణ్ణి ఇటు విష్ణుమూర్తిని ఆరాధనలో మనం నిత్య నిమగ్నమయ్యేసి స్వామివారి యొక్క ఆరాధనను మనం పురస్కరించుకుంటూ ఉంటాము. అయితే చాలామందికి తెలియనటువంటి విషయం ఏంటంటే కనుకను కార్తీక మాసం సంపూర్ణం కావాలంటే ముఖ్యంగా ఒక రోజుని మాత్రం ఖచ్చితంగా పురస్కరించుకోవాలి అని చెప్పేసి పురాణ శాస్త్రాలన్నీ కూడా చెప్తున్నాయి. ఏమిటి ఆ రోజు అంటే కనుకను పోలి స్వర్గము, దాన్నే పోలి పాడ్యమి అని కూడా అంటూ ఉంటారు. మనము ఈ యొక్క కార్తీక మాసంలో ప్రధానంగా చేసేటువంటి దాంట్లోనూ ఒక ముఖ్యమైనటువంటి కర్మ దీపారాధన. ఈ యొక్క కార్తీక మాసంలో ఏ యొక్క కర్మ ఆచరించినా ఆచరించకపోయినా దీపారాధన ఖచ్చితంగా చెయ్యాలి. దీపారాధన దర్శించిన మాత్రము చేతనే సకల విధములైనటువంటి అరిష్టాలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పేసి మనకి కార్తీక పురాణం చెప్తుంది. కాబట్టి అలా మనం చేసినటువంటి దీపారాధనలు, అదేవిధంగా శివారాధనలు కానీ విష్ణు ఆరాధనలు కానీ పరిపూర్ణత చెందాలి అంటే గనకను పోలీస్ వర్గ వ్రతాన్ని ఖచ్చితంగా అందరూ కూడా చెయ్యాలి. ఈ యొక్క పోలీస్ వర్గం రోజు ఏమి చెయ్యాలండి, వ్రతం అంటే ఏమిటి అంటే గనకను దీని యొక్క కథను వినాలి. అదేవిధంగా చెప్పినటువంటి విధానంగా ఈ యొక్క పోలీస్ వర్గ దీపారాధనను వదిలిపెట్టాలంటే ఈ నెలనాళ్ళు వ్రత విధానంగా మనమందరం కూడాను కార్తీక దామోన్ని ఉద్దేశించి ఆచరించేటువంటి దీపాలన్నీ కూడాను స్వర్గానికి వదిలిపెడతామన్నమాట. అది ఏ విధంగా చేయాలంటే గనకను ఈ యొక్క కార్తీక అమావాస్య మరునాడు ఉండేటువంటి తెల్లవారుజాము సమయాన పాడ్యమి ఉన్నటువంటి రోజు ఈ యొక్క పోలీస్ వర్గాన్ని ఆచరించాలి అని చెప్పేసి వేదశాస్త్రం చెప్తుంది. ఈ పోలీస్ వర్గం ఏ ఏ యొక్క సమయాన్ని చేయాలంటే కనుకను బ్రాహ్మీ ముహూర్తాన చేయాలంటే సూర్యోదయానికన్నా ముందు చంద్రుడు వెళ్ళిపోయేసి చుక్కలు ఉన్నటువంటి సమయంలో ఈ యొక్క పోలీస్ వర్గం చెయ్యాలి. అది ముఖ్యమైనటువంటి సమయము అని చెప్తున్నారు. అంటే మన భాషలో అర్థమయ్యే భాషలో చెప్పుకోవాలంటే మూడున్నర నుంచి ఐదున్నర మధ్య కాలంలో మనము ఈ యొక్క పోలీస్ వర్గ వ్రతాన్ని ఆచరించాలంట. ఏమి చెయ్యాలంటే కనుక దగ్గరలో ఉన్నటువంటి నదుల దగ్గరకు కానీ, లేదంటే కనుక కోనేరుల దగ్గరకు కానీ, చెరువుల దగ్గరకు కానీ, జలాశయాల దగ్గరికి వెళ్ళేసి అరటి డొప్పలోనూ మనము నేతి దీపాలను వెలిగించేసి ఆ నీళ్లల్లో వదిలిపెట్టాలి అని చెప్పేసి చెప్తున్నారు. సరే అండి, మన దగ్గరలో ఎక్కడా కూడా జలాశయాలు లేవు. ఏ విధంగా చేయాలంటే పెద్ద పాత్రలోను కొంచెం పసుపు వేసి ఆ నీటినే గంగాజలంగా భావన చేసుకునేసి ఆ నీటిలోనూ అరటి డొప్పలను వదిలిపెట్టడం వల్ల ఆ యొక్క మనం ఇన్ని నెలల్లో చేసినటువంటి ఆ యొక్క దీపారాధనల ఫలితమంతయు కూడాను దేవతాలోకానికి స్వర్గలోకానికి చెందుతుంది అని చెప్పేసి మనకి వేద పురాణ శాస్త్రాలు చెప్తూ ఉన్నాయన్నమాట. అయితే ఈ యొక్క దీపారాధనలు వెలిగించేటువంటి సమయంలో పోలీస్ వర్గ కథ కూడా వినాలి అని చెప్పేసి చెప్తున్నారు.
ఆ కథ ఏమిటయ్యా అంటే కనుక, పూర్వమున సౌభాగ్యవతి అయినటువంటి పోలికి తన యొక్క దుష్టబుద్ధి కలిగినటువంటి అత్తగారు ఉండేదన్నమాట. ఆ అత్తగారి యొక్క దుష్టబుద్ధి ఏమిటయ్యా అంటే కనుక, కోడలు సుఖంగా ఉంటే అస్సలు చూడలేదు. అదేవిధంగా కోడలు పూజ చేస్తే తను పుణ్యవత అవుతుంది, తనకి పుణ్యం దక్కుతునేటువంటి దుర్బుద్ధితోటి ఇంట్లో కనీసం కూడా దీపారాధన చేయకుండా దేవుళ్ళ యొక్క గుళ్ళకు కూడా వెళ్లకుండా కట్టడి చేస్తూ ఇబ్బంది పెట్టేదనమాట. కానీ ఈ యొక్క పోలికి మాత్రము అత్యంత భక్తి శ్రద్ధలు ఎక్కువగా ఉండేవి. దేవుణ్ణి నిరంతరం కూడా ఆరాధన చేయాలనేటువంటి భక్తితోటి ఉండేదన్నమాట ఈ యొక్క అమ్మాయి. అయితే తన యొక్క ఇంటి చుట్టుపక్కల కూడా ప్రతి సౌభాగ్యవతులు కూడా ఈ యొక్క కార్తీక మాసాన్ని అత్యంత వైభవపేతంగా జరుపుతూ ఉండేటువంటి వారన్నమాట. కనీసం ఈ అమ్మాయి ఒక్కరోజు కూడా దీపారాధన చేయలేకపోతుంది అని చెప్పేసి బాధపడుతూ ఏమి చేసిందంటే గనకను, ఈ కార్తీక మాసం అంత్యకాలంలోనూ అంటే అమావాస్య వెళ్ళిపోయి పాడ్యమి ఉన్నటువంటి సమయంలో తన యొక్క అత్తగారు నిద్రలేవక ముందే దీపారాధన చేద్దాం అనేటువంటి భావనతోటి తన యొక్క పెరటిలో ఉన్నటువంటి పత్తి పంటలోంచి కొంచెం పత్తిని తీసుకొచ్చి ఒత్తిగా చేసేసి తన యొక్క రాత్రి చిలికినటువంటి మజ్జిగ చిలికినటువంటి కవ్వానికి ఉన్నటువంటి వెన్నను నెయ్యిగా భావన చేసి ఆ యొక్క దీపారాధన చేసినటువంటి మరుక్షణమే భక్తికి పరవశించినటువంటి ఆ యొక్క భగవంతుడు సాక్షాత్తుగాను కైలాసం నుంచి సమస్త దేవతలందరూ కూడాను వచ్చి ఆ యొక్క పోలికి స్వర్గ ప్రాప్తిని కలగజేశారన్నమాట. కాబట్టి ఈ యొక్క పోలి స్వర్గం రోజు ఎవరైతే కనుకను పోలి స్వర్గం రోజున పోలి పాడ్యమి రోజున భగవంతుణ్ణి ఉద్దేశించి అరటి డొప్పల్లోను దీపారాధన వదిలిపెడతారో వారు ఆచరించేటువంటి కార్తీక మాస దీక్ష ఫలితము సంపూర్ణంగా కలిగి, అదేవిధంగా ఇహలోకంలో సకల విధములైనటువంటి భోగభాగ్యాలు కలిగి అంత్యమున స్వర్గ పదం వారికి లభిస్తుంది అని చెప్పేసి కథ వృత్తాంతం. కాబట్టి భక్తులందరూ కూడాను మేము కార్తీక మాసంలోనూ ఏమీ దీక్ష పట్టలేదు అనేటువంటి భావన కూడా చాలా మందిలో ఉంటుంది. దీక్ష పట్టినా పట్టకపోయినా కార్తీక మాసంలో దీపారాధన చేయకపోయినా సరే దోషమే అని చెప్పేసి వేదం చెప్తుంది. కాబట్టి అలాంటి దోషాలు కూడా ఏమన్నా తొలగిపోవాలన్నా కూడాను ఈ యొక్క పోలీస్ వర్గం రోజు భగవంతుని ఉద్దేశించి అరటి రొప్పల్లోనూ దీపారాధన నీళ్ళలో వదిలిపెట్టడం వల్ల మనకి సంపూర్ణమైనటువంటి కార్తీక దామోదరుడి యొక్క అనుగ్రహం లభించి సకల విధములైనటువంటి శుభాలు ఆచంద్రార్కం కూడాను వంశాభివృద్ధి కలుగుతుంది. కావున భక్తులందరూ కూడాను ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా ఈ యొక్క పోలీస్ వర్గ వ్రతాన్ని ఖచ్చితంగా ఆచరించి తరించవలసిందిగా ప్రార్థన. స్వస్తి. మరిన్ని పర్వదినాల గురించి ప్రాముఖ్యతల గురించి రాబోయేటువంటి వీడియోలో తెలుసుకుందాం. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు.